ఆశా వర్కర్ల డిమాండ్లను ప్రభుత్వం తక్షణమే నెరవేర్చాలి. ఆశా వర్కర్ల ధర్నాకు పూర్తి మద్దతు బండారు సత్యానందరావు ప్రకటించారు. ఆశా వర్కర్ల డిమాండ్లను ప్రభుత్వం తక్షణమే నెరవేర్చాలని కొత్తపేట నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బండారు సత్యానందరావు అన్నారు. అమలాపురంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఆంధ్రప్రదేశ్ ఆశా వర్కర్ల ఆధ్వర్యంలో జరుగుతున్న ధర్నాకు సత్యానందరావు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా సత్యానందరావు మాట్లాడుతూ గ్రామాలలో పేద ప్రజల ఆరోగ్య రక్షగా నిలిచే ఆశా వర్కర్లు కీలకమని, కానీ జగన్ ప్రభుత్వం వారి జీవితాలతో ఆడుకుంటుందని అన్నారు.
సిఐటియు వారి ఆధ్వర్యంలో నేడు ఆశా వర్కర్ల యొక్క న్యాయమైన కోరికల సాధన కోసం వారి కోరికలు నెరవేర్చాలని కోరుతూ 36 గంటల పాటు నిరవధిక ధర్నా నేడు కలెక్టరేట్ ముందు చేపట్టడం, దానికి పెద్ద ఎత్తున ఆశా వర్కర్స్ ఉన్నటువంటి సోదరులందరూ కూడా దీక్షలో పాలు పంచుకోవడం, మరి వారందరికీ ప్రభుత్వం వెంటనే తక్షణం స్పందించి వారి డిమాండ్లు నెరవేర్చాలని కోరుతూ కొత్తపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున మీ అందరికీ కూడా పరిపూర్ణమైన హృదయపూర్వకమైన మద్దతుని మేమందరికీ కూడా తెలుపుకుంటూ ఉన్నాం. మరి ఈనాడు గ్రామ స్థాయిలో ప్రతి ఇంటిలో ఆరోగ్యాన్ని కాపాడటంలో ఏ ఇంటిలో ఎవరి ఆరోగ్యం ఏ విధంగా ఉంది, ప్రధానంగా పేద కుటుంబాల్లో వారికి అండగా ఉండి వారి కుటుంబంలో ఉన్నటువంటి అందరి యొక్క ఆరోగ్య పరిస్థితులపై ఆశా వర్కర్లు చేస్తున్నటువంటి సేవలు నిరుపమానం. గర్భిణీగా ఉన్నప్పుడు కానీ, డెలివరీ జరిగే సమయాల్లో కానీ, మొన్న కోవిడ్ సమయాల్లో కానీ ఎంతో ఉత్తమమైన ఉన్నతమైన సేవలు అందిస్తూ ఉన్నారు. మరి గ్రామ స్థాయిలో దిగువలో ఆయా కుటుంబాలకు అనుబంధంగా పిల్లల, పెద్దల, మహిళల ఆరోగ్యాలపై ఎంతో కృషి చేస్తూ ఉన్నారు. అటువంటి మీ న్యాయమైన కోరికలు ఎప్పుడెప్పుడు ఎన్నాళ్ళు ఎన్నో సంవత్సరం నిర్మించబడింది. సుమారు 17 సంవత్సరాలు ఈ యొక్క వ్యవస్థను రూపొందించి 17 సంవత్సరాలు పూర్తవుతా ఉంది. నేటి వరకు కూడా మీ అందరికీ కనీస వేతనం ఏర్పాటు చేయకపోవడం కూడా చాలా శోచనీయం.
మరి అదేవిధంగా పనిభారం కూడా పెరిగింది అంటున్నారు. పనిభారం ఈనాడు టెక్నాలజీ పెరిగిందని దాన్ని ఉపయోగించమని పనిభారం మీ మీద ఎక్కువ భారం మోపితే ఈనాడున్న పరిస్థితుల్లో చేయడం కూడా చాలా ఇబ్బందికరంగానే ఉంది. అంత పనిభారం చేస్తున్నా దానికి తగ్గట్టుగా ప్రభుత్వ పరంగా సహకారం లేకపోవడం దారుణం. మరి మొన్న కోవిడ్ సమయంలో చనిపోయిన వారికి కూడా మరి వారి యొక్క పిల్లలకి ఎవరైనా అవకాశాలు ఉంటే కూడా ఇవ్వకపోవడం కూడా చాలా దారుణం. కార్మికుల ఇష్యూలోని చాలా సమస్యలు తీర్చడం జరిగింది. తప్పకుండా నా వంతు బాధ్యతగా నా సహాయ సహకారాలు అందిస్తానని, ప్రభుత్వంతో దెబ్బలాడైనా రేపు రాబోయే ప్రభుత్వంలో మీకు న్యాయం చేయడం కోసం నా సహాయ శక్తుల మీకు అండగా ఉంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాను. ఎందుకంటే సంఘంగా ఏదైనా సాధించుకోవాలంటే పోరాడితే, అంబేద్కర్ మహనీయుడు మనకు చెప్పాడు, పోరాడితేనే ఏదైనా సాధించుకోగలం. అందుకని మూడే మూడు మాట్లాడినాడు, బోధించు, సమీకరించు, పోరాడు. పెద్దలు చెప్పారు, పోరాడితే పోయేది ఏమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప. ఎప్పటికైనా అదే ప్రతి ఒక్కరు కూడా విజయాన్ని సాధిస్తుంది. మీరు పోరాడండి, మేమందరం అండగా ఉంటాం, మీ న్యాయమైన కోరికలు తీర్చడంలో మీకు అండగా సహకారంగా ఉంటామని మనం చేస్తూ, తప్పకుండా ప్రభుత్వం దిగి వస్తుంది, మీకు న్యాయం చేస్తుందని తెలియజేసుకుంటూ ఈరోజు మీకు మద్దతు, పరిపూర్ణ మద్దతు అందిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.